నిన్నెవ్వరూ లెక్క చేయట్లేదా? అలా చేయకపోవడానికి కారణం ఏంటి? నిన్ను గౌరవించాలి అంటే నువ్వేం చేయాలి అనేది మనం ఇప్పుడు చూసుకుందాం. నీ విలువ నీకు అర్థం కానప్పుడు నిన్ను ఎవ్వరు గౌరవించడం అనేది జరగదు. ఫస్ట్ నీ నువ్వేంటనేది నీకు తెలియాలి, నిన్ను నువ్వు గౌరవించుకోవాలి, అప్పుడే నిన్ను ఎదుటి వాళ్ళు గౌరవిస్తారు. లేదు నేను అందరినీ గౌరవిస్తా, అందరికీ ఇంపార్టెన్స్ ఇస్తా, కానీ నన్ను నేను గౌరవించుకోను, నాకు నేను ఇంపార్టెన్స్ ఇచ్చుకోను అంటే నిన్నెప్పటికీ ఎవ్వరు గౌరవించరు. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళ అనేది బరాబర్ ఉంటుంది. అలా లేకుండా ఈరోజు ఏదో సింగింగ్ చేద్దాం, లేదంటే డ్రాయింగ్ చేద్దాం, లేదంటే ఏదైనా గేమ్ ఆడి ఇదే నా గోలు, ఇదే నాది సర్వస్వం అని చెప్పి రేపు ఇంకేదో పని చేస్తే ఎవ్వరూ నిన్ను నమ్మరు, నిన్ను గౌరవించరు. ఎందుకంటే ఒకటే పని, నువ్వు సింగింగ్ చేస్తావా సింగింగే చెయ్యి, డ్యాన్సింగ్ చేస్తావా డ్యాన్సింగే చెయ్యి, డ్రాయింగ్ చేస్తావా డ్రాయింగే చెయ్యి. ఒక్కదాని మీదనే నీ గోల్, నీ ఆశయం, నీ ఆశలు అన్నీ ఒక్కదాని మీదనే పెడితే నిన్ను ఎవరైనా గౌరవిస్తారు. ఈరోజు ఒకటి రేపు ఒకటి చేస్తే ఎవ్వరు గౌరవించరు. అరే వీడు ఒకటి అంటాడు ఒకటి చేస్తారా, వీనికి ఒక గోల్ అనేది లేదు, ఏం లేదు, వీడు చెప్పే అన్నీ ఉద్దర ముచ్చట్లు చెప్తాడు, చేసేది ఒకటి చే చెప్పేది ఒకటి అని మాట్లాడుకుంటారు. అందుకే నువ్వేదైతే నీ గోల్ ఉందో అదే చెయ్యి, అదే చెప్పు. ఒకటి చెప్పి ఒకటి చేసినావు అనుకో నిన్నెవరు గౌరవించరు. నెక్స్ట్ వచ్చేసి మాట మీద నిలబడడం. ఒకరికి ఒక మాట ఇచ్చి నువ్వు ఆ మాట మీద నిలబడలేదనుకో నిన్నెవరు గౌరవించరు. నేను ఈ పని సపోజ్ చెప్తున్నా, నేను ఇప్పుడు ఈ పని చేస్తాను, అమ్మమ్మనో నాయనమ్మనో లేదంటే ఇంట్లో ఎవరినైనా హాస్పిటల్ తీసుకుపోతాను, అలా తీసుకుపోకున్నా, లేదంటే ఇంకేదైనా పిల్లల్ని స్కూల్లో తీసి దించొస్తాను అని దించి రాకపోయినా, ఇలాంటి సందర్భాలు, ఇలాంటివనే కాదు, ఒక మాట ఇచ్చి, ఎగ్జాంపుల్స్ చెప్పాను, ఒక ఒక మనిషికి ఒక మాట ఇచ్చి దాని మీద నువ్వు నిలబడలేదనుకో, ఆ పని చేయలేదనుకో, నిన్నెవరు గౌరవించరు. అరే వీడికి అప్పచెప్పిన పని వీడు సరిగ్గా చేయలేడు, వీనితోని కాదు, వీనికి చెప్పేదానికన్నా ఊకున్నది ఉత్తమం, మన పని మనం చేసుకోవడం బెటర్ రా అని అనుకొని మీకు గౌరవం ఇవ్వడం మానేస్తారు. అదే మీరు వాళ్ళు చెప్పిన పని అన్నీ చేశారనుకో, గౌరవం అనేది పెరుగుతుంది, ఇంకో పని చెప్పబుద్ధి అవుతుంది. అందరు కలిసి చేసుకోవడం వల్ల మంచిదే కదండి. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది ఏం చేస్తారంటే ఏ డెసిషన్ తీసుకోవాలన్నా పక్క వాళ్ళ మీదనే, ఎదుటి వాళ్ళ మీదనే ఆధారపడతా ఉంటారు. అలా కాకుండా నీ డెసిషన్ అనేది నువ్వు తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఇప్పుడు కష్టమైనా నష్టమైనా ఇష్టమైనా ఏదైనా నువ్వే అనుభవించాలి. కాబట్టి ఏదైనా అదేదైనా అంటే కొంపలు మునిగేవి అంటే చాలా సీరియస్ మ్యాటర్స్ అంటే ఇంట్లో వాళ్ళని అడిగితే తప్పు లేదు, పెద్దవాళ్ళని అడిగితే. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలకు కూడా ఇతరుల మీద ఆధారపడి, ఇప్పుడు టై వేసుకునేది ఉంటుంది, టై వేసుకోనా వద్దా, ఈ షర్ట్ వేసుకోనా వద్దా, బాగుంటుందా లేదా, కొనుక్కున్నావు నీకు నచ్చే కొనుక్కున్నావు వేసుకో, ఏమవుతుంది? నచ్చకపోతే ఏం చేస్తావు? దాన్ని తెచ్చుకున్నావు కదా షాప్ నుండి, అంతంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకొని తెచ్చుకున్నావు కదా, దాన్ని ఏం చేస్తావు? అందుకే చిన్న చిన్న వాటికి కూడా డెసిషన్స్ నువ్వు తీసుకోకుండా ఎదుటి వాళ్ళ మీద ఆధారపడితే నీకు గౌరవం అనేది అస్సలు ఇయ్యరు. నెక్స్ట్ ఇంకొకటి చూసుకుందాం, లక్ష్యం లేకుండా జీవించడం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం అనేది ఉంటుంది. సరే, నేను ఏమంటారు, ఈ సంవత్సరంలో నేను జిమ్కి వెళ్ళాలనుకున్నా, నా బాడీ బాగా మంచిగా చేయాలనుకున్నా, స్లిమ్గా తయారవ్వాలనుకున్నా, లేదంటే కండలు పెంచాలనుకున్నా, లేదంటే బరువు తగ్గాలనుకున్నా, నేను ఒక డైట్ ఫాలో కావాలనుకున్నా, ఇంకా ఇలాంటివి ఉంటావు కదా. ఈ ఇవే అని కాదు, ఎగ్జాంపుల్స్ చెప్పాను, ఏవైనా కావచ్చు. ఒక లక్ష్యం, నేను ఈ ఆరు నెలల్లో ఇంగ్లీష్ నేర్చుకుంటాను, లేదంటే నీ ఈ ఆరు నెలల్లో ఒక వ్యాపారం పెట్టి సక్సెస్ అవుతాను, ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇలా కాకుండా ఏ లక్ష్యం లేకుండా జీవిస్తూ ఉంటారు కదా నార్మల్గా. అరే నాకేం లక్ష్యం వద్దు, ఏదొద్దు, నేను ఇట్లనే బతుకుతా, ఈ అలవాట్లతోటి ఇట్లనే ఉంటా అని బ్రతికేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళని ఎవ్వరు గౌరవించరు. అదే నువ్వు లక్ష్యం పెట్టుకొని దాని వైపు అడుగేస్తూ గెలిచినా ఓడినా పడినా లేచినా అన్నీ నువ్వే అయి నీ లక్ష్యం కోసం నువ్వు పోరాడుకుంటూ నువ్వు బ్రతుకుతున్నావు అనుకో, ఖచ్చితంగా నిన్ను గౌరవిస్తారు. నెక్స్ట్ ఇంకొకటి చూసుకుందాం. నువ్వు కొంతమంది ఎలా ఉంటారంటే చేసే పని కన్నా వాళ్ళు మాట్లాడేదే ఎక్కువ ఉంటుంది. మా ఎక్కువగా మాట్లాడే వాళ్ళని ఎవ్వరు గౌరవించరు. ఎందుకంటే ఇప్పుడు పని చేస్తారు ఎట్లాగో, చేసేటప్పుడు ఊరికే దాని గురించి అరవడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం ఇవన్నీ చేయకుండా చేసే పని ఏదో సైలెంట్గా చేసుకుంటే అయిపోతుంది కదా. అలా కాకుండా ఊరికే అదోటి ఇదోటి వాళ్ళని ఒక మాట అనడం, వీళ్ళని ఒక మాట అనడం, ఏం పని పాట లేదా మీకు, అట్లా తిరుగుతారు ఇట్లా తిరుగుతారు అని ఊరికే వాళ్ళ మీద అరుస్తూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఎక్కువగా మాట్లాడే వాళ్ళకు అస్సలు గౌరవం ఇయ్యరు. చాలా తక్కువ మాట్లాడే వాళ్ళకు గౌరవం అనేది ఇస్తారు. అది పనిలో అయినా ఎక్కడైనా కావచ్చు, ఇంట్లో అయినా బయట అయినా ఎక్కడైనా తక్కువగా మాట్లాడడం వల్ల గౌరవం ఇస్తారు, ఎక్కువ మాట్లాడితే గౌరవం ఇయ్యరు.
నేను ఇప్పుడు చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ మీరు గుర్తుపెట్టుకొని మీరు ఈ పాయింట్స్ అన్నీ ఫాలో అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఎదుటోళ్ళు గౌరవించడం అనేది జరుగుతుంది. So next very very important అయినది ఒకటి చెప్తాను వినండి. కొంతమంది ఏం చేస్తారంటే ఒక పని మొదలు పెడతారు, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని మధ్యలో వదిలేస్తారు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనేదానికన్నా ఫస్ట్ మీరు మీరు చేయాలనుకున్న వ్యాపారమైనా కానివ్వండి, పని అయినా కానివ్వండి, దాని గురించి మీరు మీరు మీరేమనుకుంటున్నారు మీ గురించి, ఆ పని గురించి మీరు సక్సెస్ అవ్వగలరా లేదా అనేది మీకే తెలుస్తుంది. ఎవరికో తెలియదండి, మీ గురించి మీకు మాత్రమే తెలుస్తుంది సక్సెస్ అవ్వగలరా లేదా ఒక పని చేసినప్పుడు. అలాంటప్పుడు వాళ్ళు అరే నువ్వు కాదురా, నీతోనేం కాదురా, నువ్వేం చేయలేవు, నువ్వేం పీకలేవు అన్నంత మాత్రాన అక్కడ జరగదు. నీ పని నువ్వు ఎవ్వరేమనుకున్నా వాగేనోళ్ళు వాగుతూనే ఉంటాయి, తిట్టేనోళ్ళు తిడుతూనే ఉంటాయి, పొగిడేనోళ్ళు పొగుడుతూనే ఉంటాయి. ఏ నోరైనా కానివ్వండి, ఏమైనా అనుకోనివ్వండి, మీ పని మీరు ఏదైతే మొదలు పెట్టారో దాంట్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని అవాంతరాలు వచ్చినా దాన్ని సక్సెస్ఫుల్గా మీరు సాధించాలనే గోల్ మాత్రమే పెట్టుకోవాలి. వేరే ఆలోచన వాళ్ళు అట్లన్నారు, నీతో కాదన్నారు, నీతోనేమవుతుందిరా అని మాట్లాడుకురు, నేను అసలు చేయగలనా అని నువ్వు అనుకోవద్దు. నువ్వు మొదలు పెట్టావు, నీ మీద నీకు నమ్మకం ఉందా లేదా అదొక్కటి చూసుకో. బరాబర్ నేను సాధించగలను, నేను సంపాదించగలను, ఎవడి మాటలతో నాకేం, ఎవడు ఏమనుకుంటే నాకేం అనుకుని అవన్నీ మన చుట్టుపక్కల ఉండేటోళ్ళ ముచ్చట్లన్నీ పక్కన పెట్టి నీ లైఫ్ ఏంది, నీ గోల్ ఏంది, నీ వ్యాపారం సరే ఏదో పని మొదలు పెట్టావు, దాంట్లో నువ్వు సక్సెస్ సాధిస్తావా సాధించలేవా, పోతే పోనీ ఒక్కసారి పోతుంది, నెక్స్ట్ ప్రయత్నించు. అట్లనే ప్రయత్నిస్తుంటే ఏమో చెప్పలేం, ఏదో ఒక రోజు ఆ సక్సెస్ నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుందేమో. బరాబర్ చెప్తున్నా, ఒకటే పని మీద చేస్తూ చేస్తూ పోతే బరాబర్ అది ఏదో రోజు నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. నువ్వు ఇన్ని రోజులు ఆ సక్సెస్ సక్సెస్ కోసం తల నువ్వు సక్సెస్ పొందాక చులకన చేసి మాట్లాడిన నోళ్ళు కావచ్చు, చులకనగా చూసిన చూపులు కావచ్చు, నీ సక్సెస్ వచ్చాక నీకు డబ్బు వస్తుంది, వాళ్ళ చులకనగా చూసిన చూపులు పోతాయి, చులకనగా చూసిన చులకనగా మాట్లాడిన మాటలు పోతాయి, అన్నీ పోతాయి. సో గౌరవం సక్సెస్తో కూడా వస్తుంది. కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని మీరు సక్సెస్ సాధించండి, గౌరవం దక్కించుకోండి.